ఇంకోటి, కుర్రాళ్ళని ఎప్పుడు వెంటేసిపోయాడు. ఇప్పుడు షోలే లాంటి సినిమా నాటికి షోలేలో ఆయన హేమాలతో ఎలా డైలాగ్ చెప్తాడు ఏంటి, అందరూ వాటిని మిమిక్రీలో కూడా ఇలా ఒక విధంగా నిలబడి చెప్తాడని ఇవన్నీ. సో అందరినీ కలుపుకుంటూ పెద్ద ఆయన ఆయనకు మనం జోహార్లు అర్పిద్దాం. అలాంటి వాళ్ళలాగా నటినట్లు వాళ్ళలో వాళ్ళు కళలో పోటీ పడినా విశాలమైనటువంటి భారతీయతతో ముందుకు పోవటం ధర్మేంద్రకు శ్రద్ధాంజలి.
సార్ రెడ్ బుక్ పై సుజనా చౌదరి షాకింగ్ కామెంట్స్, అసంతృప్తి వెనుక.
ఇంతవరకు తెలుగుదేశంలో అంటే ఈయన బీజేపీ అనుకోండి, బట్ ఈయన కూడా ఇందాక మనం రేవంత్ రెడ్డి గురించి మాట్లాడినట్టుగా ప్రోడక్ట్ ఆఫ్ తెలుగుదేశం అండ్ చంద్రబాబు నాయుడు.
అవును.
ముఖ్యంగా ఆయన చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి వచ్చాడు. వాస్తవానికి టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కాకుండా ఆయన ఇప్పుడిప్పుడే ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. వీటిలో చాలా ముఖ్యమైన వ్యాఖ్యలు చేస్తున్నారు ఆయన. ఆయన శాసనసభలో కూడా కొంత అసంతృప్తి వెలిబుచ్చుతూ మాట్లాడటం, ఇదివరకు కేంద్ర మంత్రిగా ఉన్న వ్యక్తి పార్టీ ప్రత్యేక హోదా విషయంలో ఆందోళన ధర్మయుద్ధం అన్నప్పుడు రాజీనామా చేశారు. అరుణ్ జైట్లీకి సన్నిహితంగా ఉండేవాళ్ళు. విజయవాడలో ఒక భాగానికి ప్రాతినిధ్యం, విజయవాడ పశ్చిమానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. సో ఆయన మాట్లాడుతూ ఒక మాట అన్నారు, సార్ ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, పార్టీలు కూడా మారుతూ ఉంటాయి, తప్పులు ఒప్పులు జరుగుతాయి, జరిగితే వాటి మీద విచారణ జరిపి తగిన చర్యలు చట్టబద్ధంగా తీసుకోవాలి తప్ప ఈ రెడ్ బుక్ లాంటి పేర్లు పెట్టుకొని అదే పనిగా వాటి చుట్టూ అంటే ఒక విధంగా కక్ష సాధింపు లేదా వెంటబడి వేధింపులో ఇవి మంచిది కాదనే ఒక మాట వినిపిస్తూ ఉంటుంది కదా. కాబట్టి నేనైతే రెడ్ బుక్ టైప్లో ఉండడం అంత ఆమోదించను అని ఇంకా వేరే సందేహం లేకుండా చాలా స్పష్టంగా ఆయన చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి 6 నెలలు మనం రెడ్ బుక్ రెడ్ బుక్ అని దాని గురించే మాట్లాడుతూ వచ్చాం. ఇప్పుడు కూడా ఎవరైనా అరెస్ట్ అవగానే ఇప్పుడు వాళ్ళు రప్ప రప్ప అంటే వీళ్ళు రెడ్ బుక్ అన్నట్టుగా ఇలా నడిచింది కదా. ఈ రాజకీయం సరైంది కాదు ఈ పద్ధతి అనే ఒక మాట ఆయన సంకేతంగా చాలా గట్టిగానే చెప్తున్నారు బీజేపీలో ఉన్నప్పటికీ. రెండవది, అవినీతి అనేది లేదని చెప్పలేం, కానీ కొంత దాన్ని అదుపు చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని అదుపు ఇప్పుడున్న పరిస్థితుల్లో దాన్ని అదుపు చేయాల్సిన అవసరం ఉంది అన్న ఒక మాట కూడా ఆయన చెప్తున్నాడు. మూడవది, అమరావతి ఆ పనులు వాటిని వేగవంతం చేయాల్సినటువంటి అవసరం, ఇలాంటి వాటిలో కూడా మోర్ మనం అడ్మినిస్ట్రేటివ్ స్టాండ్ తీసుకోవాలి. వ్యవస్థ అనేది యథాతథంగా నడుస్తుండాలి తప్ప ప్రతిదీ రాజకీయంగా కాకూడదు. గతంలో కేసులు అప్పులు ఇవి వచ్చి అది కూడా చెప్తున్నారు ఆయన. ఉంటే ఇప్పుడు వ్యాపారాలు ఉంటాయండి, వ్యాపారాలను వ్యాపారాలుగా చూడండి, అన్నింటినీ పర్సనలైజ్ చేసి ఎవరు ఏం వ్యాపారం చేయాలి, ఎవరు ఏం చేయకూడదు అన్నది కూడా మీరు ఎలా చెప్తారు? ప్రజాప్రతినిధులుగా ఎంతవరకు ఉండాలో అంతవరకు చూడండి. అన్నిటికంటే ముఖ్యంగా సుజనా చౌదరి చెప్తుంది వారసత్వ రాజకీయాలు మంచిది కాదు. వారసత్వ రాజకీయాలు అనేవి ప్రతిదీ ఆ కోణంలో కనుక వెళ్తే ఇది ముగియదు. ప్రజాస్వామ్యం కాబట్టి ఆ పార్టీలు ప్రజల తీర్పులు వాటి ప్రకారం వెళ్ళాలి. కాబట్టి గతంలో కూడా ఒకసారి ఎప్పుడో నేను వ్యాసం రాస్తే ఆయన అంటే రీజనల్ పార్టీస్ వీటి తీరు ఇదంతా వస్తున్న దాంట్లో భారతదేశంలో పాలక పార్టీలు ఇది ఆధునిక, ఆయన ఆధునిక ప్రజాస్వామ్య పద్ధతి కదా. ఈరోజు ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నాడు ఆయన, భారతదేశ ప్రజాస్వామ్యానికి 75 ఏళ్ళే, మీరు అదే పశ్చిమ దేశాల ప్రజాస్వామ్యాలకు ఒక 100 ఏళ్ళు, 150 ఏళ్ళు, 200 ఏళ్ళు అమెరికా లాంటి దేశాలకు ఉంది. సో వాటి నామ్స్ వాటి పద్ధతులు పెట్టుకున్నాయి, మన దేశంలో ఇంకా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అందువల్ల రాజ్యాంగబద్ధమైన అంశాలతో వెళ్ళటం అనేది పెట్టుకోవాలి అని చెప్తున్నారు. కానీ 2-3 వ్యాఖ్యలు వారసత్వ రాజకీయాలకు సంబంధించి కొన్ని సెక్షన్స్ అవినీతి ఇట్లాంటి వాటికి పాల్పడడం గురించి, మూడవది ఇందాక నేను చెప్పింది రెడ్ బుక్ లాంటివి కాదు, అవి విషయాలను బట్టి మనం వెళ్తుండాలి. నాలుగోది కూడా ఇంకో ముఖ్యమైన వ్యాఖ్య చేశారు. రాష్ట్ర విభజన జరిగినప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్కి ఏం కావాలనేది గట్టిగా అడగడంలో తెలుగుదేశం పార్టీకి ఒక ఆటంకం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళ సిద్ధాంతం అని రెండు వైపులా న్యాయం జరగాలి అని చెప్పడంతో తెలుగుదేశం పార్టీలో ఒక విధమైన గజిబిజి కన్ఫ్యూజన్ కొంత ఏర్పడింది. సో దీనివల్ల మేము అక్కడ గట్టిగా అడిగే పరిస్థితి కూడా కాకుండా దాన్ని ఏదో జరిపేశారు. ఇప్పటికైనా న్యాయం కోసం పోరాడాలని. ఇవన్నీ ఇదే పదాలు కాదు, spirit, I'm telling about the spirit. ఎందుకంటే బట్ ఇంకా బహుశా మొదలు పెట్టారంటే ఇంకా చెప్తారేమో కదా, ఎవరైనా ఒక రాజకీయ నాయకులు ఒక విషయం మొదలు పెట్టారంటే. ఇప్పుడు అలాగే బీజేపీలోకి వెళ్ళాక సుజనా చౌదరి ఆయనకున్న ఆర్థిక వనరులు, కేంద్రంలో సంబంధాలు వీటన్నిటి రీత్యా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అవుతారు ఇట్లాంటివి ఒక నడిచింది. ఆయన కూడా ఏదైనా బీజేపీని పట్టాలు ఎక్కించవచ్చు అని ఉన్నట్టు ఉందనే భావిస్తాను నేను. దాని గురించి కూడా అడిగితే ఓకే మాధవ్ ఇప్పుడు ఉన్నారు కదా బాగానే ఉన్నారు అనే పద్ధతులు అంతవరకు. అంటే మొత్తానికి ఇటు మంత్రి కాకపోవడం, అటు బీజేపీ అధ్యక్ష పదవి విషయంలో ఈ అంశాలన్నింటిలో కూడా తన అభిప్రాయాలు తను సూటిగా స్పష్టంగా చెప్పడం అయితే ఒకటి గమనిస్తాం. ఇంకా ఫర్దర్గా ఏం నడుస్తుందో చూడాలి, పైగా దీని మీద రియాక్షన్స్ ఎలా ఉంటాయి అన్నది ఒకటి.
Sir
కానీ ఒకటైతే నిజం కదా, రెడ్ బుక్లు రప్పారప్పాలు లాంగ్ టర్మ్లో నిలబడడం అనేది వాస్తవం.
okay sir, Amaravati ఆందోళన సమస్యలు కంటిన్యూతో పరేషాన్.
మనము వాస్తవానికి అమరావతి విషయాలు ఎప్పుడూ చర్చిస్తున్నాం. మనం అనేక దశల్లో అమరావతి జేఏసీ అది దాని మీద చాలా రకాలుగా కోపడి కింద కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ అసలు చాలా వీరోచితంగా బలపరిచామన్న వాళ్ళు ఈ మధ్య 2-3 చర్చలు చూస్తున్నాను. అసలు ఎవరు ఇవన్నిటికీ అధికారులే కారణం, అధికారులే కారణం అంటే అధికారులే కాదు, ముఖ్యమంత్రి కూడా బాధ్యత తీసుకోక తప్పదు అని చెప్తున్నాడు ఒక ఆయన. మనం చూస్తుంటే కనుక జేఏసీ నాయకులు రైతులు, చిన్న రైతులను అసలు పట్టించుకోవట్లేదు. మేము సిఆర్డీఏ కార్యాలయానికి పోతే ఒకప్పుడు మమ్మల్ని త్యాగధనులు అన్నారు. మేము విపరీతంగా పోట్లాడి లాఠీ దెబ్బలు తిని నిర్బంధాలు ఎదుర్కొని పరిస్థితికి వచ్చాము. కానీ అక్కడ చిన్న రైతులను పట్టించుకునే పరిస్థితి లేదా తక్కువ భూములు ఇచ్చిన వాళ్ళని చేసేదే లేదు. అన్నీ అట్లాగే ఉన్నాయి. ఇప్పటికి రిటర్నబుల్ ప్లాట్స్ కేటాయింపు కూడా ఇంకా పూర్తి కాలేదు. అంతకంటే ఇంకో పెద్ద సమస్య ఏంటంటే భూములు మాకు ప్లాట్లు ఇచ్చినప్పటికీ కూడా ఆ తర్వాత జగన్ హయాంలో ఆ అరేంజ్మెంట్స్ అన్ని కొన్ని మారడం వల్ల మేము అక్కడికి వెళ్తే ఇది మీది కాదు మాదే అని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. Chandrababu Naidu CRDA office open చేసిన రోజు మనం మాట్లాడాం. ఆ రోజు అప్పటికే అంత ముందు రోజు రైతులు కొంత ఆందోళన చేస్తే ఆ సభలో మీరు ఆ సభలో పాల్గొనండి, ముఖ్యమంత్రి గారు మీకు ఒక దారి చూపిస్తారు అన్నట్టుగా చెప్తే వాళ్ళు వెళ్ళారు. ఆ సభలో చంద్రబాబు నాయుడు, పెమ్మసాని చంద్రశేఖరు, శ్రవణ్ కుమారు, నారాయణ, అలాగే సిఆర్డీఏ ఆయన ఎండి వీళ్ళు కలిసి చూస్తారని ఇట్లా ఆయన ఏదో చెప్పారు. అది జరిగి కూడా దాదాపు చాలా రోజులైంది. ఇప్పటికి కూడా అదేం జరగలేదు. సిఆర్డీఏ అధికారులు మమ్మల్ని చాలా తక్కువ చేస్తున్నారు, అవినీతి లంచం ఎగిపోతే అసలు అక్కడ పనులు జరగట్లేదు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. చాలా నిర్ణయాలు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ అఫీషియల్, నేనేదో ఒకసారి కాదు రెండు సార్లు కాదు చాలాసార్లు ఇవి చెప్పారు. టీడీపీని బాగా బలపరిచే మీడియాలుగా పేరున్న చోట్ల కూడా వాళ్ళు వచ్చి చెప్పారు. ఇదంతా అయిన తర్వాత మొన్న పెమ్మసాని చంద్రశేఖర్ సిఆర్డీఏ కార్యాలయంలో రైతులతో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆయన చెప్పింది చూస్తే రైతుల సమస్యలు 6 నెలల్లో పరిష్కరిస్తామని చెప్పారు ఆయన. కొన్ని 90 రోజుల్లో, కొన్ని 6 నెలల్లో. వర్మ, మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అయింది. ఇంకొక ఏడాది అయితే ఎన్నికల్లో పడిపోతారు, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో గెలవడం ఎట్లా అని. ఇప్పటికీ ఇంకా 6 నెలలు పడుతుంది, 3 నెలలు పడుతుంది అని చెప్తుంటే రైతులు ఆమోదించడానికి వెనక వాళ్ళు భయపడుతున్నారు ఏం జరుగుతుందని. ఇందులో జరీబు, నాన్ జరీబు భూముల బదలాయింపు గురించి కానీ, లంక భూములు ఉన్నాయి. లంక భూములకు సంబంధించి అయితే చంద్రశేఖర్ స్పష్టంగా చెప్పారు, అది జాతీయ ఎన్జిటి ముందుంది, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, అది 2026 ఫిబ్రవరిలో వస్తుంది అని. అంటే ఇవన్నీ నెలలు నెలలు ఇలా గడువులు పెడుతూ ఉంటే దీనికి ముగింపు ఎక్కడా అనే ఒక పెద్ద ప్రశ్న రైతులకు ఎదురవుతుంది. ఇంకోటి కూడా చెప్పారు ఆయన, ప్రభుత్వాలు మారినప్పుడు, ముఖ్యమంత్రులు మారినప్పుడు ఈ రాజధానులు మార్చకుండా అమరావతి శాశ్వత రాజధానిగా ఉండేటట్టుగా పార్లమెంట్లో బిల్లు పెట్టమని అందరూ అడిగారు. వైసీపీ ఒక్కరే కదా అమరావతి ఉంది, మిగిలిన వాళ్ళందరూ మా చంద్రశేఖర్ ఏమన్నారు, మేము మాట్లాడుతున్నాం అంటున్నారు. ఇప్పుడు మాట్లాడటం మొదలు పెడితే అది ఎప్పటికి రావాలి అనే ఒక ప్రశ్న కూడా ఉంది. మరి ఇవన్నీ ఎందుకు